कुझु <laughs> किलोमीटर <laughs> ஆஹ் <laughs> புரியாது

తెలియక మన కింద పడతాం దాడు కూడా జాగ్రత్త అదే దాని పోవాలి ఇప్పుడు ఎందుకు చెప్పిన తెలుసా ఇప్పుడు నువ్వు నిజంగా పడట్లేదు నువ్వు అందరికి చూపిస్తున్నావు కాబట్టి అందరికి

ગાડી બેટકોલેવાલા ગાડી સામાન દિયાના આમનો ઓ તો ના નહી ઓ તો સામાન ઓ કો પેતમ ને નીમોગન કોલી કલાડ આમોગા ના આ હો મન આ ના મી કીન કોસ